Hello friends, welcome to my channel jyoreddy vlogs. ఈరోజు Indus Valley castor iron seasoning ఎలా చేయాలి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నేను ఇలా అమెజాన్ నుంచి దీన్ని ఇలా ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా అమెజాన్ అన్బాక్సింగ్ చేస్తున్నాను. నాకు దీని కాస్ట్ వచ్చేసి వన్ రూపీ తక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. అంటే fourteen hundred and ninety nine rupees, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడిందండి. ఇలా దీన్ని ఇలా అన్బాక్సింగ్ మీ ముందే చేస్తున్నాను. ఇలా బాక్స్ కట్ చేసేసి, ఎందుకంటే నాన్ స్టిక్ యూస్ చేయొద్దు అని చెప్తున్నారండి. నాన్ స్టిక్ యూస్ చేస్తే అదేమవుతుందంటే మనం ఆయిల్ పట్టదు అనుకుంటున్నాం, కానీ దాంట్లో మనము దోశ తీసినప్పుడు ఆ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నాన్ స్టిక్ మన కడుపులోకి పోయి లేనిపోని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటున్నారు. అందుకే ఐరన్ ఇలా ఆర్డర్ పెట్టాను నేను. దీన్ని ఇలా కట్ చేశాను, చూడండి ఎలా ఉందో. దీన్ని షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. అయితే మేబీ నేను తీయగానే నాకు అది రివర్స్లో ఉంది పెనం, నేను అలాగే పెట్టేసా, చూసుకోలేదు వీడియో కూడా. ఇంకా సర్లే చూ మళ్ళీ చూపిస్తుంటాం కదా అని నేను పెట్టాను. ఇంకా అంటే నేను తీసేసాక మళ్ళీ దాన్ని మళ్ళీ లోపట పెట్టి మీ ముందు ఏదో తీయడం అంత బాగుండదు సర్లే అని చూ రివర్స్లో పెట్టాను నేను. దీనికి ఒక స్పూన్ కూడా ఇచ్చారండి, ఇలా ఐరన్ ప్యాన్ ఇలా ఇచ్చారు. కానీ ప్యాన్ అయితే బాగుందండి, సీజనింగ్ చేశాక చాలా బాగుంది. నేను యూస్ చేస్తున్నాను. చూడండి అంత ఐరన్, కానీ చాలా బరువు ఉందండి. ఇలా ఫస్ట్ అండి ఇలా మనం ట్యాప్ కింద పెట్టి ఫస్ట్ వాటర్ వేసి కడిగేసి ఒక గ్రీన్ స్క్రబ్బర్, స్టీల్ది కాకుండా మనం గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో లిమ్ విమ్ లిక్విడ్ తీసుకొని ఇలా బాగా స్క్రబ్ చేయాలండి. గట్టిగా రాసినా నో ప్రాబ్లం, ఏం గీతలు పడ్డా ఏం ప్రాబ్లం ఉండదు, ఏం నాన్ స్టిక్ కాదు కాబట్టి. కాకపోతే స్టీల్ స్క్రబ్బర్తోనే గీతలు పడతాయని ఇలా పెట్టాను. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ పసుపు తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని ఒక్క త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఇలా ఆయిల్ తీసుకొని దాన్ని బాగా రబ్ చేయాలండి. ఎందుకంటే మనకు దీన్ని తర్వాత మనకి ఎలాంటి తుప్పు రాకుండా, మనకి దోశలు వేస్తే అస్సలు పాడవకుండా బాగా వస్తుంది. అలా బాగా స్క్రబ్ చేశాను నేను. అంత దాన్ని ఈవెన్గా అలా రబ్ చేసి ఇలా మొత్తం స్క్రబ్ చేస్తున్నాను. స్టీల్ స్క్రబ్బే పెట్టి మొత్తం ఇంకా దాన్ని మొత్తం స్క్రబ్ చేశాను. దానికి ఎలాంటిది ఏమున్నా పోవాలి అని నీట్గా. అంటే ఇంకా ఐరన్ అంటే ఇంకా ఎక్కడి నుంచో అంటే మనకి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పార్సల్స్ వస్తాయి కాబట్టి ఎందుకు వచ్చింది అని అంతా అలా స్క్రబ్ చేశాను. బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసేసుకున్నా ఇలా అదే స్క్రబ్ పెట్టి.
ఇలా స్క్రబ్ అయిపోయాక దాన్ని ఒక నాప్కిన్ పెట్టి మంచిగా అసలు వాటర్ ఏం లేకుండా క్లీనింగ్ చేసుకోవాలండి. వాటర్ ఏం లేకుండా, వన్ డ్రాప్ కూడా లేకుండా ఇలా నాప్కిన్ పెట్టి మనం క్లీన్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక సిమ్లో పెట్టి, మీడియం సిమ్లో పెట్టి ఇలా ఒక హాఫ్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసి మళ్ళీ ప్యాన్ మొత్తం ఇట్లా ప్యాన్ మొత్తం ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేయాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి మనం స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెడితే మనకు ఆల్రెడీ అది హీట్ అవుతుంటుంది అనమాట. హీట్ అవుతుంటే మనకు అది ఇలా పొగలు వస్తుంటే తెలిసిపోతుంటుంది. చూడండి ఇలా హీట్ అయ్యింది. అలా హీట్ అయినాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి నాప్కిన్తోని స్క్రబ్ చేసేసుకోవాలి. అలా టూ త్రీ టైమ్స్ చేసుకున్నాక నాకు ఇంకా బ్యాక్ సైడ్ షిఫ్ట్ చేసా పెద్ద స్టవ్ మీదకి. ఇలా ఆనియన్ తొక్కలు ఉంటాయి కదండి, ఆనియన్ తొక్కలతోని ఒకసారి మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక అది తీసేసుకోవాలి పెనం పైన. మళ్ళీ ఇలా టూ త్రీ టైమ్స్ ఆయిల్ వేసి ఇలా fifteen minutes fifteen minutes medium flame పెట్టాలి. అది చల్లారాక మళ్ళీ ఒక టూ టైమ్స్ పెడితే చాలా, నేను టూ టైమ్సే పెట్టాను. మళ్ళీ తర్వాత ఆనియన్ తొక్కలు వేసి మళ్ళీ ఫ్రై అయ్యాక తీసాం కదా, ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసేసుకొని అలా పెనం మీద పెట్టి అలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఈవెన్గా అంతా కలుపుతూ ఇలా మొత్తం ఆనియన్ అంతా మనకు ఫ్రై అయిపోయేటట్టు పెట్టుకోవాలి. అదేం తినొద్దండి, పడేయాలి. ఇలా ఆనియన్ అంతా ఇలా వేగాక మళ్ళీ తీసేయాలి. ఇక్కడ ఆనియన్ అంతా వేగాక తీసేసాక ఇంకా మనం ప్యాన్ మనకు రెడీ అండి దోశలకి. యాక్చువల్గా నేను ఇడ్లీ పిండితోని ఒక దోశ వేసా, వస్తుందో రాదో అని. వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ దోశ అందరు అంటారు ఫస్ట్ వన్ ఆర్ టూ దోశలు పోతాయి, వన్ ఆర్ టూ దోశలు పోతాయి అంటారు, కానీ నాకు ఏం పోలేదండి. ఫస్ట్ దోశ కూడా వచ్చింది. ఇలా ఆనియన్ పెట్టి స్క్రబ్ చేసేసి ఒక ఒక్క అంటే ఫస్ట్ మనం ఒక ఒక నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ కొద్దిగా ఆయిల్ పెట్టి ఇలా పెనానికి స్క్రబ్ చేసేసుకోవాలండి. స్క్రబ్ చేసుకొని ఇలా దోశ వేసుకుంటే దోశ ఏం పాడవదండి. నేనైతే అనుకున్నా, చాలా మంది అన్నారు కదా వన్ ఆర్ టూ, నేను చూసాను వీడియోస్ వన్ ఆర్ టూ వీడియోస్లో వన్ ఆర్ టూ త్రీ videos నేను చూసాను. అందులో ఫస్ట్ టూ త్రీ దోశ పోతుంది అని అంటే చూద్దాం ఈరోజు రాకపోతే నాన్ స్టిక్ పెట్టి మళ్ళీ ఒక తర్వాత వేద్దాం అనుకున్నా. ఫస్ట్ నే ఇడ్లీ దో ఇడ్లీ పిండితో ఒక దోశ వేస్తే వచ్చింది. సర్లే అని మళ్ళీ నేను దోశ పిండితో వేసాను. ఇగో దోశ పెనం పైన ఫస్ట్ దోశ ఇదండి.
మనకి చూడండి ఏం పాడవ్వలేదు. కొంచెం అంటే మనం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఫస్ట్ దోశ కదా, అందుకు కొంచెం అనిపించింది, భయం అయింది పోతుందేమో అని. కానీ ఏం బిస్కెట్ అవ్వలేదు. చాలా మంది అన్నారు first two three day dosa biscuit అవుతుంది బిస్కెట్ అవుతుంది అని, కాకపోతే ఏమవ్వలేదు. నేను కొంచెం మధ్యలో కొంచెం సన్నగా వేసేసరికి అలా కొంచెం అలా అయింది. తర్వాత నాకు టూ త్రీ సెకండ్ నుంచి సెకండ్ దోశ నుంచి ఐడియా వచ్చేసింది. అంటే ఫస్ట్ నుంచి వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు అన్నారు భయం వేసింది, కానీ ఏం అవ్వలేదండి, బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.